ఫ్రెండ్స్ చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చి టమాటాలో ఎక్కువ పూలు రావడానికి ఈ మాదిరిగా నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి, హార్మోన్స్ గురించి తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి ప్రతి రైతన్న. అలానే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే తోటి రైతులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ మాదిరిగా టమాటాలు ఎక్కువ పూలు రావడానికి, పూత రావడానికి నేను యూజ్ చేసిన కెమికల్ వచ్చి నైట్రోబెంజిన్ అండి. ఇది నైట్రోబెంజిన్ 40% ఉండేది. ఇది ఎకరాకు వచ్చి 2 లీటర్ల డ్రిప్లో ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇవ్వడం వల్ల ఏమంటే ఈ నైట్రోబెంజిన్ అనేది చెట్టు గ్రోత్తో పాటు ఎక్కువ కొమ్మలు, పూలు, కాయలు ఏర్పడడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇది ఒక ఫ్లవర్ హార్మోన్ ఫ్రెండ్స్. ఇది చెట్టుకి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఎకరాకు వచ్చి 2 లీటర్లు డ్రిప్లో యూజ్ చేశాను. అలానే వచ్చి స్ప్రేయింగ్ వచ్చి గోద్రేజ్ కంపెనీ డబుల్ అండి. ఇది ఒక గ్రోత్ రెగ్యులేటర్ ఫ్రెండ్స్. అంటే చెట్టు అనవసరమైన పెరుగుదలను తగ్గించి దగ్గర దగ్గర కొమ్మలు ఎక్కువ పూలు కాయలు రావడానికి, అలానే చిన్న చిన్న ఆకులు ఎక్కువ ఆకు చెట్టుకి రాకుండా చిన్న చిన్న ఆకులు వచ్చి ఎక్కువ పూలు కాయలు రావడానికి ఈ హార్మోన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ వర్షాకాలంలో అయితే ఈ హార్మోన్ యూజ్ చేయండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఒకసారి యూజ్ చేసాను ఈ హార్మోను. చూడండి, ఈ మాదిరిగా పూలు చూడండి, చాలా బాగా సక్సెస్ అయ్యాయి ఫ్రెండ్స్. అలానే ఈ హార్మోన్తో పాటు మనకి డ్రిప్లో వచ్చి ఈ పూత సమయం అనేది బోరాన్ అనేది చాలా అవసరం ఉంటుంది. డ్రిప్లో వచ్చి ఎకరాకు వచ్చి 1 కేజీ బోరాన్ యూజ్ చేశాను. అలానే మనకి చెట్టుకి అనేది ఈ పూత సమయంలో భాస్వరము చాలా అవసరం ఉంటుంది. మన చెట్టు గ్రీనిష్గా, కాండం లావుగా, అలానే కాండం అనేది దృఢంగా రావడానికి, పూతలు ఎక్కువ రావడానికి భాస్వరం అనేది చాలా అవసరం ఉంటుంది ఈ పూత సమయంలో. ఈ పూతకి ఈ కాయకి మధ్య బంధం బాగుండాలంటే ఈ భాస్వరం అనేది ఈ పూత సమయంలో చాలా చాలా అవసరం ఉంది. ఇది గమనించుకొని ఈ పూత సమయంలో భాస్వరం సంబంధించిన ఎరువులు ఎక్కువ యూజ్ చేసుకోండి. అంటే 12-61 అంటే 12% నత్రజని, 61% భాస్వరం అనేది ఉంటుంది. ఈ పూత సమయంలో ఈ 12-61 అయితే డ్రిప్ ఎరువు యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఇది యూజ్ చేయడం వల్ల పూత ఎక్కువ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇది గమనించుకొని ఇదైతే యూజ్ చేయండి. అలానే ఈ పూత సమయంలో ఇదే డ్రిప్ ఎరువు 12-61 కానీ లేదంటే 3-20 కానీ లీటర్ నీటికి 5 గ్రాములు కలిపి ఈ పూత సమయంలో జింక్ 1 గ్రాము కలిపి స్ప్రే చేయండి. ఎక్కువ పూలు రావడానికి, వచ్చిన పూలు పూర్తిగా సక్సెస్ కావడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇదైతే యూజ్ చేయండి. అలానే ఈ పూత సమయంలో మనకి రసం పీల్చే పురుగులైనటువంటి పచ్చదోమ, తెల్లదోమ వీటిని పూర్తి కంట్రోల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎంత పూత తెప్పించినా కానీ మొక్కలో ఈ రసం పీల్చే పురుగులు రసం పీల్చడం వల్ల ఏమంటే ఈ పూత అనేది కట్ అయిపోవడానికి అవకాశం ఉంది. వీటిని అయితే పూర్తి కంట్రోల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. వీటిని సింపుల్గా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. మనకి ఇమిడాక్లోపిడ్ 70% అయితే 75 గ్రాములు 200 లీటర్లు కలిపి స్ప్రే చేసుకుంటే ఈ పచ్చదోమ, తెల్లదోమ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. లేదు తెల్లదోమ కానీ ఉధృతి ఎక్కువగా ఉంటే పెగాసస్, ఇమిడాక్లోపిడ్ రెండు కాంబినేషన్ ఇచ్చుకుంటే కూడా ఈ తెల్లదోమ, పచ్చదోమ అనేది పూర్తి కంట్రోల్లో ఉంటుంది. అలానే మనకి వర్షాలు పడుతున్నప్పుడు మనకి ఏమంటే ఈ పువ్వు మీద, కాడ మీద మచ్చలు అనేది ఏర్పడి పూతలు అనేది ఎర్రగా మారిపోయి రాలిపోతుంటాయి. దీని నివారణ కోసం మనకి సింజెంటా కంపెనీలో స్కోర్ అండి. ఇది లీటర్ నీటికి హాఫ్ ఎంఎల్. దీంతో పాటు కవాచి క్లోరోథలోనిల్ అనేది 1 గ్రాము కలిపి ప్లాంటోమైసిన్ ఈ మూడు కాంబినేషన్తో స్ప్రే చేయడం వల్ల ఏమంటే ఈ కాడ మీద మచ్చలు కానీ ఆకు మీద మచ్చలు కానీ పూర్తి కంట్రోల్లో ఉంటాయి. ప్రతి పువ్వ కాయగా మారడానికి చాలా బాగా దోహదపడుతుంది. దయచేసి వీడియో నచ్చితే ఒక రైతన్నలో ఒక లైక్ చేయండి.